తెలంగాణ అన్నదాతలందరికైతే నమస్కారము. చాలామంది అన్నదాతలు అయితే అన్న 2 లక్షల లోపు రుణమాఫీ గురించే ఎప్పటికీ మాట్లాడుతున్నావు, 2 లక్షల పైన రుణమాఫీ ఎప్పుడు జరుగుతుంది, అసలు జరుగుతుందా జరగదా అని చాలామంది అయితే క్వశ్చన్ చేస్తారు. అన్న మీ అందరి కోసం ఈరోజు అయితే మనకు 2 లక్షల పైన రుణమాఫీ ఎప్పుడు జరుగుతుంది, అసలు రుణమాఫీ 2 లక్షల పైన ఉంటుందా ఉండదా అనే దాని గురించి అయితే ఈరోజు మీకు క్లారిటీ చెప్పదలుచుకున్నా. వీడియోనైతే తప్పకుండా చివరి వరకు చూడండి. ఇంకా మీలో ఎవరికైనా 2 లక్షల లోపు రుణమాఫీ కాకపోతే అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకన్నా 2 లక్షల లోపే అని చెప్తున్నాం అంటే ఇప్పటికీ ప్రభుత్వం అయితే 2 లక్షల లోపు రుణమాఫీ గురించే మాట్లాడింది. 2 లక్షల లోపు రుణమాఫీ అయిపోయింది, మన తెలంగాణలో 2 లక్షల లోపు రుణమాఫీ సంపూర్ణ రుణమాఫీ జరిగిపోయింది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. అయితే 2 లక్షల పైన వాటి గురించి ఇంకా మాట్లాడలే కదా, అందుకే 2 లక్షల లోపు రుణమాఫీ ఇంకా మీకు ఎవరికైనా కాని వాళ్ళు ఉంటే తప్పకుండా మన కింద అయితే కామెంట్ చేయండి. అన్న నాకు రుణమాఫీ కాలేకపోతే కాలేదని చెప్పేసి, అయితేనేమో అయిందని చెప్పేసి కామెంట్ చేయండి. ఎందుకు అంటే ఇంకా ఇంతమంది రుణమాఫీ కాని వాళ్ళు ఉన్నారని చెప్పేసి అయితే ప్రభుత్వానికి తెలియడం కోసం అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసేటువంటి లైక్ వలన అయితే ఈ వీడియో ఇదనే కాదు, మన వీడియోస్ అన్ని కూడా చాలా మంది అన్నదాతలకు అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా చూసి తెలుసుకుంటారు, రుణమాఫీ గురించి అయినా మిగతా అప్డేట్ గురించి అయినా కూడా వాళ్ళు తెలుసుకుంటారు. కాబట్టి తప్పకుండా మీరైతే ఒక లైక్ అయితే చేయండి. అయితే 2 లక్షల పైన రుణమాఫీ ఉంటుందా ఉండదా అన్న అనే దాని గురించి ఒక క్లారిటీ కావాలని చెప్పేసి అయితే చాలా మంది అడుగుతున్నారు. అయితే ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు 2 లక్షల లోపు రుణమాఫీ అయిపోయింది, తెలంగాణలో 2 లక్షల లోపు సంపూర్ణ రుణమాఫీ అయిపోయిందని చెప్పేసి స్వయంగా తెలంగాణ ముఖ్యమంత్రి చెప్పిండు, మిగతా కొంత మంత్రులు చెప్పారు. కాకపోతే ఒక 2 రోజుల కిందటనైతే మరొక మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే ఇంకా ఎవరికైనా 2 లక్షల లోపు రుణమాఫీ కాకుంటేనైతే తప్పకుండా ఆఫీస్కు రండి, మీకు రుణమాఫీ చేపించేటువంటి బాధ్యత నాది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా దాంతో పాటుగా 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలను కూడా మేము మాఫీ చేస్తాము, మేము ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నాము, దానికి కూడా సపరేట్ షెడ్యూల్ వస్తుందని చెప్పేసి అయితే మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే చెప్పారు. అయితే గతంలోనైతే ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాతకైతే తప్పకుండా 2 లక్షల పైన రుణమాఫీ కూడా చేయరు. అంటే ఇప్పటికీ 2 లక్షల లోపు రుణమాఫీ చేయలేదు, మా అంటే ఒక 60% ఏమో అయిపోయింది, మిగతా 40% పీపుల్కి అయితే కాలేదు. అయితే మిగతా వారికి కూడా చేస్తారా చేయరా అనేది తెలియదు. కాకపోతే ఏంటంటే మొన్న మంత్రి చెప్పినటువంటి మాటల ప్రకారం అయితే మళ్ళీ 2 లక్షల లోపు రుణమాఫీ ఖచ్చితంగా చేస్తారు. అదేవిధంగా 2 లక్షల పైన రుణమాఫీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది అనేటువంటి ఒక చిన్న ఆశనైతే కలిగింది. అయితే వాస్తవాన్ని చెప్పాలంటే వాళ్ళు గతంలో కేటాయించినటువంటి 31,000 కోట్ల రూపాయలనైతే రుణమాఫీ కోసం కేటాయించారని చెప్పారు కదా గతంలో. వాటిని కనుక తప్పకుండా అమలు చేసే ఉంటే, అంటే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ వేసేది ఉంటే 100కు 100% ప్రతి ఒక్కరికైతే 2 లక్షల లోపు రుణమాఫీ మరియు 2 లక్షల పైన రుణమాఫీ అయితే పూర్తయిపోయేది. అయితే ఇప్పటికైతే ఇంకా 2 లక్షల లోపు రుణమాఫీ కాని వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు. చాలా మంది అంటే 40% మంది కాలేదు. 2 లక్షల లోపు కాదు, లక్ష లోపు 50,000 60,000 కానటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇంకా కొందరు అయితే కొందరు అధికారులు చేసినటువంటి తప్పిదాల వల్ల కూడా వాళ్ళకు రుణమాఫీ అనేది జరగలేదు. అయితే ఇక 2 లక్షల పైన విషయానికి అత్తనైతే గతంలోనైతే ప్రభుత్వము ప్రకటించడం జరిగింది. ఏది, 2 లక్షల పైన రుణమాఫీ ఎవరైతే ఉంటారో ఆ పైన మొత్తాన్ని కట్టేసుకుంటే కింద ఉన్నటువంటి 2 లక్షలు ఏవైతే ఉన్నాయో అవి రాష్ట్ర ప్రభుత్వం అయితే మాఫీ చేస్తుంది. దానికోసం అయితే సపరేట్ షెడ్యూల్ వస్తుంది. 2,50,000 వరకు ఒక విడత, 2,50,000 నుంచి 3 లక్షల వరకు ఒకసారి, 3 లక్షల పైన ఉన్న వాళ్ళకు ఒకసారి రుణమాఫీ చేస్తామని చెప్పేసి అయితే గతంలోనే ఏదైతే మనకు మూడో విడత అయిపోయిందో ఆగస్టు 15 అప్పటికే వాళ్ళైతే చెప్పడం జరిగింది. చాలా మంది అన్నదాతలు అయితే వాళ్ళు పైన ఉన్నటువంటి అమౌంట్ను కట్టేసుకుని అయితే ఎదురు చూస్తున్నారు. అయితే నాలుగో విడతలోనే వీళ్ళకు రుణమాఫీ వస్తుందని చెప్పేసి అనుకున్నారు. కానీ నాలుగో విడతలోనే 2 లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళకే చాలా మందికి అయితే కాలేదు. కుటుంబ నిర్ధారణ జరిగినటువంటి వాళ్ళకు కూడా రుణమాఫీ అనేది కాకపోవడం అయితే చాలా గమనార్హం. ఎందుకు అనంటే కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొంతమంది కాలేదని చెప్పేసి స్వయంగా రాష్ట్ర ప్రభుత్వమే చెప్పింది. వాళ్ళే ఏఓలను, ఏఈఓలను వాళ్ళతోని ఫోటో తీపించుకొని, వాళ్ళతో కుటుంబ నిర్ధారణ చేపించుకొని అయినా కూడా ఇప్పటికి నాలుగో విడతలో కూడా రుణమాఫీ కాక చాలా మంది అయితే ఇబ్బంది పడుతున్నారు. ఇక 2 లక్షల పైన విషయానికి అతనైతే ఆల్రెడీ 2 లక్షల పైన అమౌంట్ కట్టి ఉన్న వాళ్ళైతే చాలా మంది ఎదురు చూస్తున్నారు, 2 లక్షల వరకన్నా కనీసం రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేస్తుందో లేదో అని చెప్పేసి. అయితే మొన్న స్వయంగా మన ముఖ్యమంత్రి గారు ప్రకటించిన దాని ప్రకారం అయితే చాలా మంది ఆందోళన చెందుతున్నారు. మేమైతే అప్పు సప్పు చేసి పైనున్న మొత్తాన్ని కట్టుకున్నాము, ఇక 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పుడేమో రుణమాఫీ ప్రక్రియ అయిపోయింది, ఇక 2 లక్షల లోపు రుణమాఫీ అయిపోయింది అన్నారు. మరి 2 లక్షల పైన వాటి గురించి అయితే మాట్లాడలేదు. మరి మా పరిస్థితి ఏంది, అసలు ఎవరికి చెప్పుకోవాలి అనేటువంటి ఆందోళనలో అయితే అన్నదాతలు ఉన్నారు. కాబట్టి తప్పకుండా 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలను కూడా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేయాలని చెప్పేసి అయితే అన్నదాతలు కోరుకుంటున్నారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇంకా 2 లక్షల లోపు రుణమాఫీ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కూడా త్వరగా రుణమాఫీ ప్రక్రియను అయితే చేయాలని చెప్పేసి అన్నదాతలు అయితే కోరుకుంటున్నారు. ఇది ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.